Beluguppa మండల ప్రజలకు విజ్ఞప్తి. Anantapur జిల్లా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు ముఖ్యంగా వినాయక చవితి సందర్భంగా గ్రామంలోని ప్రతి గణేష్ ఉత్సవ కమిటీలకు సంబంధించి ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకోవాలి. ఇది మనకు గణేష్ ఉత్సవ్ 2025 అని చెప్పి online portal ఉంది. ఖచ్చితంగా ఆన్లైన్లో ప్రతి ఒక్కరూ దీన్ని అప్లై చేసుకోవాలా. వాళ్ళ పర్సనల్ నెంబర్ వెరిఫికేషన్ ద్వారా ఇది ఓటీపీ వస్తుంది. తర్వాత ఆన్లైన్లో ఫిలప్ చేయాలి. తర్వాత ఖచ్చితంగా స్టేషన్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది ఎవరైతే ఉత్సవ కమిటీలో సభ్యులు ఉంటారో వాళ్ళంతా. ముఖ్యంగా గతంలో 2-3 చోట్ల ఇన్సిడెంట్ మన మండలంలో జరిగినాయి. అలాంటివి ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగి శాంతి భద్రతకు ఏదైనా విఘాతం కలిగిస్తే ఖచ్చితంగా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా మనము వినాయకుడిని పెట్టే ప్లేస్లో కరెంటు సప్లై ఉంది, వర్షాకాలం కాబట్టి ఈ కరెంటు సప్లై, పవర్ సప్లై ఎలా ఉన్నది ఒకసారి క్లియర్గా చూసుకోవాలి. తర్వాత నిమజ్జనం పాయింట్ దగ్గర పోయేటప్పుడు కానీ ఈ వాటర్ ఎక్కువ వర్షాకాలం కాబట్టి పిల్లల్ని కూడా తీసుకుపోకుండా ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని కూర్చోబెడితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా ఖచ్చితంగా అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ పోలీసుల సూచనలు పాటించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా వినాయక చవితి జరుపుకోవాలని కోరుకుంటున్నాను.